అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విజయదశమి అనగా దసరా పండగ ఎప్పుడు వచ్చింది, దాని తిథి, వారం, నక్షత్రం ఎప్పుడు, అలాగే విజయ ముహూర్త సమయం, అమ్మవారికి పూజ ఎప్పుడు చేయాలో, అలాగే వాహన పూజ, శమీ వృక్ష పూజ సమయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. చెడుపై మంచి విజయానికి ప్రతీకగా జరుపుకునే పండుగ దసరా. ఈ రోజున విజయదశమి అని కూడా అంటారు. హిందూ మతంలో విజయదశమి పండుగకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగని దేవీ నవరాత్రులని, శరన్నవరాత్రులని కూడా పిలుస్తారు. సీతమ్మ తల్లిని అపహరించుకొని వెళ్ళిన రావణుని శ్రీరాముడు యుద్ధంలో ఓడించి సంహరించిన రోజునే విజయోత్సవంగా దసరా జరుపుకుంటారు. సనాతన ధర్మంలో ఈ పండుగని చెడు మీద మంచి విజయానికి, అన్యాయంపై న్యాయం గెలిచిందనే చిహ్నంగా భావిస్తారు. విజయదశమి సందర్భంగా ప్రజలు పది తలల రావణుడి దిష్టిబొమ్మని దహనం చేస్తారు. శ్రీరాముడు రావణుడిని నరికి చంపినందుకు గాను దసరా చేసుకుంటారు. అలాగే పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి దుర్గాదేవి తొమ్మిది రోజుల యుద్ధం తర్వాత విజయదశమి రోజున సంహరించిందని నమ్ముతారు. అందుకే దసరాని శరన్నవరాత్రులు, దేవి నవరాత్రులు అని కూడా పిలుస్తారు. తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవిని వివిధ రూపాల్లో అలంకరించి విశిష్ట పూజలు చేస్తారు. దసరా రోజున శమీ పూజ, అపరాజిత పూజ, పాలపిట్ట చూడడం వంటివి శుభకరమైనవిగా భావిస్తారు. విజయదశమి రోజుల్లో జమ్మి చెట్టుకి పూజ చేస్తారు. జమ్మి చెట్టు దేవతా వృక్షాల్లో ఒకటిగా భావిస్తారు. క్షీరసాగర మదనంలో పాలసముద్రం నుంచి ఉద్భవించిన దేవతా వృక్షాల్లో జమ్ము చెట్టు ఒకటి. దసరా పండుగలో జమ్మి చెట్టుతో పాటు పాలపిట్టకి ప్రాధాన్యత ఉంది. ఈరోజు పాలపిట్టను చూస్తే చాలా మంచి శకునంగా భావిస్తారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దసరా పండుగ ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజ మాసం, శుక్లపక్షం, దశమి తేదీ అక్టోబర్ పన్నెండు శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషంల నుండి అక్టోబర్ పదమూడు ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల పదకొండు నిమిషంల వరకు ఉందండి. శ్రవణ నక్షత్రం అక్టోబర్ పదకొండు శుక్రవారం రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషంలకు ప్రారంభమై అక్టోబర్ పన్నెండు శనివారం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషంలకు ముగుస్తుంది. ఎప్పుడైనా దసరా పండుగ దశమి తిథి శ్రవణ నక్షత్రంలో జరుపుకుంటాం కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అక్టోబర్ పన్నెండు శనివారం రోజున దసరా పండుగను జరుపుకోనున్నాము. ఈరోజు అమ్మవారికి పూజ చేసుకునే సమయం అక్టోబర్ పన్నెండు శనివారం ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషంల నుండి తొమ్మిది గంటల వరకు ఉందండి. ఇది వీలు కాని వారు ఉదయం పది గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల లోపు పూజ అనేది చేసుకుంటే మంచిది. అలాగే ఈరోజు ముఖ్యంగా చేసుకునేది వాహన పూజ, ఆయుధ పూజ. ఈరోజు వాహన పూజ సమయం అనేది అక్టోబర్ పన్నెండు ఉదయం పదకొండు గంటల నుండి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషంల వరకు ఉందండి. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషంల నుండి ఒంటి గంట ఇరవై నిమిషంల వరకు ఉంది. అలాగే శమీ వృక్ష పూజ సాయంత్రం వేళల్లో చేస్తారు కాబట్టి శమీ వృక్ష పూజ అలాగే అపరాజితాదేవి పూజ అనేది అక్టోబర్ పన్నెండు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ఉందండి. దసరా రోజున విజయ ముహూర్త పూజ అనేది చాలా విశిష్టమైనది. ఈ విజయ ముహూర్త పూజా సమయం అనేది అక్టోబర్ పన్నెండు శనివారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషంల నుండి రెండు గంటల ముప్పై నిమిషంల వరకు ఉందండి. దేవదానవులు కలిసి పాలసముద్రాన్ని మదించినప్పుడు విజయదశమి రోజునే అమృతం ఉద్భవించిందని ఇతిహాసాల్లో పేర్కొన్నారు. శ్రవణ నక్షత్రంతో కలిసి అశ్విని దశమికి విజయ అనే సంకేతం ఉంది. అందుకే దీనిని విజయదశమి అనే పేరు వచ్చింది. తిథి, వారం, తారాబలం, గ్రహబలం, ముహూర్తం మొదలైనవి చూడకుండా దసరా పండుగ రోజు ఏ పని చేపట్టినా ఏ పనిలోనైనా విజయం తథ్యం. చతుర్వర్గ చింతామణి గ్రంథం ప్రకారం అశ్వయుజ శుక్ల దశమి నాటి నక్షత్రోదయ వేళనే విజయమని తెలిపింది. విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం అనంతరం శమీవృక్షం వద్ద అపరాజితాదేవిని పూజిస్తారు. తర్వాత శమీ శమీయతే పాపం శమీ శత్రు నివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకాన్ని స్మరిస్తూ జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తారు. ఈ శ్లోకం రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఇలా చేయడం వల్ల అమ్మవారి కృపతో పాటు శని దోష నివారణ జరుగుతుందని విశ్వసిస్తారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thanks for watching.